హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు అయితే మొక్కలకైతే మంచిగా ఫర్టిలైజర్ అయితే ఇద్దామనుకుంటున్నానండి. ఎందుకంటే ఇలాగ పువ్వులు అలాగే చిన్న చిన్న మొక్కలు వేసాను కదా, అవి మంచిగా ఎదిగి అలాగే పూత కాపు అనేది చాలా చాలా బాగా రావడానికి అయితే ఉపయోగపడుతుందండి. చూసేద్దామా మరి. ఇదిగోండి, ఇదేనండి మనం ఇప్పుడు మొక్కలకి ఇచ్చే మంచి ఫర్టిలైజర్. దీంట్లో అయితే వంకాయల వేస్ట్, అలాగే ఉల్లిపాయలు, మిర్చి, ఇంకా మనం కిచెన్లో నుంచి వచ్చిన వేస్టేజ్, ఇదిగో ఫ్రూట్స్ తినేసినవి, ఇవైతే అన్నీ వేసేసి మూడు రోజుల పాటు అయితే మంచిగా మగ్గ అంటే బకెట్లో వేసేసి నీళ్ళలో ఉంచేసానండి. ఇంకా ఇప్పుడు టెన్ లీటర్ బకెట్స్లో అయితే వాటర్ తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఫర్టిలైజర్ ఉంది కదా, ఇప్పుడైతే ఈ వాటర్ని అయితే ఈ టెన్ లీటర్ బకెట్స్లో ఒక టూ మగ్స్ అయితే వేస్తున్నాను. ఇట్లా ముక్కలు అనేవి రాకుండా వాటర్ వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు మనము కాత అలాగే పూత మీద ఉన్న చెట్లకి ఇచ్చామనుకోండి, పూత అనేది రాలిపోకుండా ప్రతి ఒక్కటి మంచిగా కాయగా వస్తుందన్నమాట. ఇంకా ఈ డ్రాగన్ ఫ్రూట్ మనకి మంచిగా పూత మీద ఉంది కాబట్టి ఇంకా దీనికి కూడా ఇస్తున్నాను. ఇదిగోండి, ఇందులో కూడా తోటకూర మనకు మంచిగా రెడీ అయిపోయింది. ఇంకా వాటర్ వేసేసిన తర్వాత అయితే ఇంకా వాటర్ వేసిన తర్వాత అయితే దీనైతే హార్వెస్ట్ చేసుకుందాం. ఇలా మనం ఆకుకూరలకు కూడా ఇచ్చామనుకోండి, చా అలాగే ఫ్లవర్స్ కూడా చాలా బాగా పూస్తాయి. చాలా చెట్టుకి ఇంకా బలం అన్ని ఇట్లా మనం వారానికి ఒక్కసారి ఇచ్చినా సరే గ్రోత్ అనేది చాలా బాగుంటుంది మొక్కలది. చూసారా, మనం వేసిన మొక్కలు అనేవి, విత్తనాలు అనేవి ఎంత పెద్దవైపోయాయో. ఇంకా ఇప్పుడైతే ఈ మొలిచిన మొక్కలన్నింటినీ ఇంకా రీపాట్ చేసుకోవాలండి. దానికైతే మనం ఇప్పుడు కుండీలు అయితే రెడీగా పెట్టుకోవాలి. అంతా కిచెన్ కంపోస్ట్ అవన్నీ వేసేసి మంచిగా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, నాకైతే రీపాటింగ్కి ఈజీగా ఉంటుంది. ఇంకా దీంట్లో అయితే వంకాయ విత్తనాలు వేసాను. చూసారా ఎంత బాగా వచ్చాయో అసలు. నేనైతే అసలు వస్తాయా రావా కొన్న సీడ్స్ కదా అని భయపడ్డాను, కానీ చాలా బాగా వచ్చింది. ఇంకా ఇంకా మొన్న వేసిన ఈ గోంగూర విత్తనాలు కూడా చాలా బాగా అయినాయి, పెద్దగా అయిపోయినాయి చూడండి. ఇదిగోండి. ఇంకా ఇప్పుడు దీంట్లో చెత్త వస్తుంది కదా, ఇది మొత్తం కంపోస్ట్ బిన్లో వేసేసి కొంచెం మట్టి వేసామనుకోండి, ఇది మొత్తం కంపోస్ట్ అయిపోతుంది. ఇంకా మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం వర్మి కంపోస్ట్ అట్లా వేయకున్నా పర్వాలేదు. ఇంకా నేను వాటర్ వేద్దామన్న ప్రతిసారి వర్షం వస్తుంది. నేను ఇట్లా వచ్చిందో లేదో వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది. అసలు ముందే వర్షం వస్తే నేను వెయ్యనుగా. నేనైతే ఈ వర్షాన్ని చూసి వెళ్ళిపోవాలా అసలు వాటర్ వేయాలా అర్థం కావట్లేదు. ఎందుకంటే మనం ఇచ్చే వాటర్ బలానికి కదా అసలు వర్షం ఇలా వస్తే మొత్తం వర్షంలోనే పోతుంది. ఇంకా తొందర తొందరగా అయితే ఇంకా ఈ ఆకుకూర హార్వెస్ట్ చేస్తున్నాను, తోటకూర, అలాగే మెంతి కూర కూడా ఉంది, దాన్ని కూడా తెంపుకొని అయితే పప్పులో వేద్దాం. రెండు కలిపేస్తే చాలా బాగుంటుంది. చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి, ఎంత ఎంత హెల్దీగా ఎదిగినాయో అసలు మొక్కలు. మనము ఏమి కెమికల్స్ అనేవి వాడకుండా ఇలా ఇంట్లో గ్రోత్ చేసుకొని తింటే అసలు మన ఆరోగ్యాన్ని గురించి ఆలోచించండి ఎంత బాగుంటాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మన చేతులతో పెంచి మనమే మంచిగా వీటిని కట్ చేసుకొని వండుకొని తింటే ఆ ఆనందమే వేరు కదా. చూసారా ఎంత బాగా వస్తుంది అయితే ఈ తోటకూర. అసలు ఒక్కసారి నాటామనుకోండి చాలు, ఇంకా అసలు అదే వచ్చేస్తుంది. ఎన్నిసార్లు తీసినా సరే వస్తూనే ఉంటుంది. అసలు ఇంత ఫ్రెష్ ఆకుకూరలు చూస్తుంటే అయితే మనసుకు చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. అసలు మనం ఇంత ఫ్రెష్ ఈ మందులు లేకుండా అసలు మనకి ఎక్కడైనా దొరుకుతాయా? అది మన చిన్న చిన్న గార్డెన్స్ కానీ పెద్ద పెద్ద గార్డెన్స్లో తప్ప ఇంకెక్కడ దొరకవండి. దీన్ని మనం ఫ్రై కానీ అలాగే పప్పులో వేసుకున్న చాలా సూపర్గా ఉంటుంది. మనము ఇలా మనం పండించుకొని తినే దాంట్లో ఉన్న తృప్తి అనేది మనం ఎంత వందలు ఖర్చు చేసి కొనుక్కున్నా రాదండి. చూసారా ఎంత బాగా వచ్చింది అసలు ఆకుకూర. ఇంకా ఈ వర్షానికైతే అసలు చెప్పలేము, సూపర్గా వస్తుంది. ఇదిగోండి ఇంత ఆకుకూర అసలు గుప్పెడు వచ్చింది. దీన్ని మనం పప్పులో కానీ రెండు మూడు ఆనియన్స్ వేసి ఫ్రై కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది అసలు. ఇలా మన గార్డెన్లో పండించుకున్నవి తింటే అయితే మీరు అసలు ఇంకా బయట కొనాలని కూడా అనిపించదు, అంత బాగుంటుంది టేస్ట్. ఈ గులాబీ ఫ్లవర్స్ అయితే హార్వెస్ట్ చేద్దామండి, చాలా డేస్ అయింది ఇప్పి. ఇదిగోండి ఇట్లా ఉంచడం వలన ఏంటంటే ఇవి వైట్గా అయిపోయి పాడైపోతున్నాయి, అలాగని మొగ్గలు అనేవి ఇంకా మొగ్గలుగానే ఉంటున్నాయి, ఫ్లవర్స్ అవ్వట్లేదు. చూసారా ఎంత బాగున్నాయో అసలు అయితే చూస్తుంటే తెంపాలనే లేదు అసలు. నాకు ఇట్లా చెట్టు మీద వదిలేయడమే చాలా ఇష్టము, అస్సలు తెంపబుద్దే కాదు. ఇంకా వేరే కూడా ఎదగాలనే ఉద్దేశంతో మట్టుకే తెంపుతున్నాను. చూడండి గుచ్చిగా ఎన్ని వచ్చాయి, ఒకటే దానికి నాలుగు నాలుగేసి అట్లా వచ్చేసినాయి. చూడండి బాగా వచ్చాయి అసలు ఈ చెట్టుకైతే. ఇంకా తెంపేస్తేనే ఇలాంటి మొగ్గలు అనేవి మళ్ళీ మనకి పువ్వులు వస్తాయి అని చెప్పేసి తెంపుతున్నాను. అస్సలు ఇష్టమే లేదు ఇట్లా చెట్టుకి నాకు తెంపడము. ఇలా కొన్ని ఫ్లవర్స్తోనే ఉంటే చెట్టుకి చాలా అందంగా అనిపిస్తుంది, అందుకని నేను తెంపాలనుకోను. ఇంకా అవి కూడా వెదగాలి కాబట్టి తెంపుతున్నాను. చూసారా ఎంత బాగున్నాయో ఫ్లవర్స్. ఇప్పుడైతే ఈ తొక్కలన్నీ తీసేస్తున్నా అండి. ఈ తొక్కలు తీసి వాటర్ అయితే చెట్లకి ఇచ్చేద్దాం. ఇదిగోండి ఇట్లా మనము డస్ట్.
కంపోస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, ఇంకా దాంట్లో వేసేయాలి. ఇంకా ఇట్లా వేసేసి దీని మీద కొంచెం మట్టి వేసుకోవాలి. అట్లయితే మనకేంటంటే డైరెక్ట్గా ఇది మంచిగా కంపోస్ట్ అనేది ప్రిపేర్ అయ్యి ఇంకా మనకు మొక్కలకి బలమా ఉంటుందన్నమాట. ఇంకా మనం వేరే కంపోస్ట్ అని అట్లా ఇస్తూనే ఉంటాం కదా పైకి వెళ్ళి, ఇంకా ఇదైతే లోపల నుంచి చాలా బలాన్ని ఇస్తుంది. ఇట్లా వేసేసుకోవాలి. మళ్ళీ దీని మీద మట్టి వేసేసి మళ్ళీ వేసుకోవాలి. ఇట్లా మనం వేసుకున్నాం అనుకోండి, మనకు వర్మి కంపోస్ట్ అట్లా వాడకపోయినా మనం ఒక్కొక్కసారి పెట్టుకొని కంపోస్ట్ ప్రిపేర్ చేయకుండా ఇట్లా మనం ఎంచక్కా ప్రిపేర్ చేసేసి ఒక వన్ వీక్ టెన్ డేస్ ఆగి వెంటనే మనం మొక్కేసుకున్న కంపోస్ట్ రెడీ అయిపోతుంది. అలాగే మనకు మొక్క కూడా బాగా వచ్చేస్తుంది. ఇంకా దీని మీద అయితే మట్టి వేసుకుందాం. మళ్ళీ ఇంకా రెండు మూడు రోజులు అయిన తర్వాత ఇంకా మనకు కిచెన్ నుంచి వచ్చే వేస్టేజ్ ఉంటుంది కదా, మళ్ళీ మనం దీని మీద మట్టేస్తాం కాబట్టి మళ్ళీ దాని మీద కిచెన్ వేస్ట్ వేసేసి మళ్ళీ మట్టి వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మనకి వాసన అనేది లేకుండా మంచిగా మనకి కంపోస్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా పైన అయితే వర్షం వస్తుందని ఇంకా కిందకైతే పట్టుకొని వచ్చేసిన. చూడండి చిట్టి గులాబీలు, అలాగే ఇంత ఆకుకూర. మనం చెట్లకి వాటర్ అయితే పోసేసి మంచి ఆకుకూర అయితే ఫ్రెష్గా తెంపుకొని వచ్చేసిన. ఇంకా అంతే అండి. ఈ వీడియో పూర్తిగా చూసి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.